అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
చీరలు రైకలు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
చీరలు సారెలు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
పసుపు కుంకుమ తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
పసుపు కుంకుమ తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
పాలకాయలు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
పాలకాయలు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
పాల బోనం తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
పాల బోనము తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
అయ్యయ్యో జనులారా, మా మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
కోడి బియ్యం తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
కోడి బియ్యము తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
మేకపోతులు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
మేకపోతులు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
అయ్యయ్యో జనులారా, మా పోషమ్మకేమన్నా తెచ్చినారా? మా పోషమ్మకేమన్నా తెచ్చినారా?
కోడి పుంజులు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
కోడి పుంజులు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
జలకడవలు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
జలకడవలు తెచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము, మేము ఆనందానికి వచ్చినాము.
Okay, thank you. Thank you.